రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం రుద్రంగి మండల కేంద్రంలో బుధవారం నిర్వహించగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. పలువురు లబ్ధిదారుల నుంచి వేరుగా అప్లికేషన్లు స్వీకరించారు. ఇచ్చిన హామీ ప్రకారం మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిధి పది లక్షల వరకు పెంపు వంటి హామీలను అమలు చేయటం జరిగిందన్నారు. మిగతా హామీ పథకాల కోసం దరఖాస్తు రూపంలో ప్రజాపాలనలో సమర్పించాలని కోరారు. అలాగే ప్రజలు తమకు ఉన్న ఇతర సమస్యలపై దరఖాస్తులు సమర్పిస్తే వాటిని ప్రత్యేక కౌంటర్ల ద్వారా సేకరించి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ప్రతి ఇంటికి చేరుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ తర్రే ప్రభలత మనోహర్, M P P Gangam Swaroopa Mahesh, Z P C Gatla Meenaiah, CESS director Akula Gangaram, M P T C Manche Lavanya Rajesham, M R O Srilatha, M P D O Shankar, ward సభ్యులు పాల్గొన్నారు.
ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి గ్రామ సభ పెట్టి ప్రతి ఇంటి సమస్యలను చేరవేయడానికే ఈ ప్రజాపాలన కార్యక్రమం చేయబడుతుంది. ఎందుకంటే ప్రతి పథకం ప్రతి ఇంటికి చేరాలి అన్నదే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం. అందుకోసమే ఈ రోజు మన గ్రామంలో ప్రజాపాలన చేయబడుతుంది.
అకౌంట్ జిరాక్స్లు మరి అన్ని జిరాక్స్లు పెడతా ఉన్నారు. అదంతా అవసరం లేదు కాబట్టి కొందరు అందరూ గ్రహించి అధికారులు కూడా వాళ్ళకు తెలియజేస్తే బాగుంటది. మరి ఇంకా కొందరు కూడా ఈ ఫారాలు కూడా ఇంటింటికి దాదాపుగా ఇక్కడ అందలేవు. మరి అందే విధంగా అధికారులు చొరవ చూసుకొని మరి ప్రతి ఇంటికి కూడా అందే విధంగా చూడాలి. మరి మీ సేవలలో అటు ఇటు పోయి పైసలు ఖర్చు పెట్టి తీసుకుంటా ఉన్నారు. ప్రభుత్వం ఏదో లక్ష్యంతో పనిచేస్తా ఉందో మరి దాన్ని వేరే విధంగా పోతుంది. కాబట్టి ఎవరైనా అధికారులు స్పందించి మరి ఇంటికి మరి మైక్లో తెప్పించారు ఇంటికి వస్తాయని చెప్పేసి అయినా కూడా రా ఇంకా కొన్ని కొందరికి రాలేవు కాబట్టి దగ్గరుండి అధికారులు వారికి పంపించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ద్వారా ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వారు ఇక్కడ పేద ప్రజలను గుర్తించి వాళ్ళకి ఇద్దామనే ఒక సదుద్దేశంతో అయితే పెట్టారు. కాకపోతే ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఏ విధంగా లబ్ధి అనేది వాళ్ళకు చేకూరుతుంది అనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి డిజిటల్ యుగంలో మనకి బ్యాంక్ అకౌంట్లు అనేటివి తీసుకోవట్లేదు. అది ఏ విధంగా అనేది కొంచెం అధికారులైనా వాళ్ళకందరికీ కూడా వివరించగలరు. ఇంకా కూడా వేరే ఏ జిరాక్సులు కూడా.
ఈ ప్రభుత్వం కృతకృత్యంతో ముందుకు పోతుంది. దానికి నిదర్శనం ప్రభుత్వం వచ్చిన వారం రోజుల లోపలనే శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినటువంటి ఆ మహానేత పుట్టినరోజు సందర్భంగా మహిళా తల్లులందరూ కూడా ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణాన్ని ప్రారంభం చేసినాం. అందరూ కూడా ఉచితంగా ఈరోజు ప్రయాణం చేస్తున్నటువంటి అంశాన్ని కూడా ఒకసారి గమనించమని. ఈరోజు ఈ మహిళల ఉచిత బస్సు ప్రయాణం వల్ల బంధుత్వాలు పెరుగుతూ ఉన్నాయి, బాంధవ్యాలు పెరుగుతూ ఉన్నాయి. రాష్ట్రం మొత్తం కూడా లెక్కలు తీస్తే నాలుగు కోట్ల మహిళా తల్లులు ప్రయాణం జరిగిన జీరో టికెట్ మీద ఉచిత ప్రయాణం అన్నమాట. దాంతో పాటు పది లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీని కూడా మనం ప్రారంభం చేసుకున్నాం. నాకు బాగా గుర్తు, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో ప్రభుత్వం వచ్చిన తర్వాత మనమందరం ఎవరమైనా ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలతో పాటు ఈ కార్యక్రమంలో ఉన్న అందరం కూడా ఉదయం మనమందరం కూడా భగవంతుని ప్రార్థిస్తాం, నాకు, నా కుటుంబానికి, నా వాడకట్టుకు, నా ఊరుకు ఏమి కావద్దు, అందరం బాగుండాలనే మనకు దైనందిన కార్యక్రమం బయటకు వెళ్తాం. ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే, లేదంటే ప్రాణాంతక వ్యాధులు వస్తే పేదవాడి దగ్గర డబ్బు లేక అప్పులు చేసి ఆ జబ్బు నయం చేసుకునే పరిస్థితి రాకూడదు, అప్పు పుట్టపోతే పేదవాడు మరణించకుండా ఉండకూడదనే లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ రెండు లక్షల రూపాయల వరకు ఆ రోజు మనం పెట్టుకొని ప్రారంభం చేసి మధ్యలో ఐదు లక్షల రూపాయలకు గత ప్రభుత్వంలో అయితే ఈసారి పెరిగినటువంటి దానిలో పది లక్షల రూపాయల వరకు కూడా మనం రాజీవ్ ఆరోగ్యశ్రీ కూడా అమలు చేసుకున్నాం. ప్రధానమైనటువంటి పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు, మిగతా కార్యక్రమాలు కూడా అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ఆరు గ్యారంటీల్లో మిగిలిన వాటిని ఈ రాష్ట్రంలో అమలు చేయాలంటే ఏ కుటుంబం, ఏ వ్యక్తి దేనికి అర్హుడని చెప్పి తెలియాలనేటువంటి ఆలోచనతోటి ఈరోజు ఈ ప్రజా పాలన దరఖాస్తు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ఈరోజు అమలు చేయాలని చెప్పనే మన మధ్యలోకి ఒకే దరఖాస్తు ఫారంలో ఈ ఆరు గ్యారెంటీ సంబంధించినటువంటి అంశాలు క్రోడీకరించి మీకు ఈ దరఖాస్తు ఫారం కూడా ఇవ్వడం జరుగుతుంది.